రాజులకు రాజు ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము తొంభైవ అధ్యాయము పదహారవ వచనము. నీ సేవకులకు నీ కార్యము కనుపరచుము, వారి కుమారులకు నీ ప్రభావము చూపించుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు నీ సేవకులకు నీ కార్యము కనపరచుము. దేవుని యొక్క సేవకులందరికీ కూడా దేవుడు ఏమేమి తాను వారి పక్షంన చేయదలిచి ఉన్నాడో, లేక వారిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో అవన్నీ కూడా తప్పనిసరిగా చూపిస్తాడు. మరి ఈ రీతిగా వారు ఎలాంటి కార్యాలు చేయాలి, ఎలాంటి మార్గాల్లో నడుచుకోవాలి, ఎలాగ ఇతరులను నడిపించాలి, వారికి ఉన్నటువంటి విశ్వాసులను ఏ రీతిగా వారు స్థిరపరచాలి అనేటువంటి వాటన్నిటినీ కూడా దేవుడు తన కార్యముల ద్వారా వారికి తేటతెల్లం చేస్తాడు. అందుకే దేవుని సేవ చేయుట అనేది అత్యుత్తమమైనటువంటి పని. మరి ఇలాంటి సేవకులను ఆయన వదిలిపెట్టడు. ఆయన సేవ చేసే వారందరినీ కూడా ఆయనే కరుణిస్తాడు, ఆయనే భద్రపరుస్తాడు, ఆయనే ఆదరిస్తాడు. వారి కుమారులకు కూడా ఆయన ప్రభావాన్ని చూపిస్తాడంట. ఎందుకంటే ఆయన యొక్క పని చేస్తూ ఉన్నప్పుడు సమస్తమును విడిచిపెట్టి పిల్లలను పట్టించుకోలేక, వారి చదువులు పట్టించుకోలేక, లేక వారి యొక్క అనారోగ్య స్థితిని పట్టించుకోలేని స్థితిలో కూడా మరి నీ యొక్క సేవ చేస్తున్నందుకు వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన యొక్క సేవ చేస్తున్నందుకు దేవుడు వారిని వారి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. మరి మోషే తన యొక్క కుమారులను విడిచిపెట్టేసి వస్తాడు. అయితే ఆ మామ దగ్గర వారు పెరుగుతారన్నమాట. మరి ఈ రీతిగా దేవుడు తన యొక్క సేవ చేసేటువంటి వారి యొక్క సంతానమును కూడా భద్రపరుస్తాడు, కాపుదల ఉంటుంది. నా నిమిత్తము ఇంటినైనను పిల్లలనైనను తల్లిదండ్రులనైనను ఎవరిని బంధుమిత్రులను విడిచిపెట్టినా సరే వారు తమ ఫలం పోగొట్టుకోరు, ఇహమందు పరలోకమందు కూడా అని దేవుడు తన వాక్య లేఖనం ద్వారా స్పష్టపరిచాడు. దేవుడు నమ్మదగిన వాడు, అన్యాయం చేయువాడు కాదు. ఆయన కోసం మనం పనిచేస్తున్నప్పుడు పనివాడు జీతమునకు పాత్రుడు కాడా? అన్ని విషయాలలో మనలను పోషిస్తాడు, అన్ని విషయాలలో మనలను ఆదరిస్తాడు. కాబట్టి ఆయన సేవ చేయుట మానివేయకూడదు. నీవు ఆయన సేవను కొనసాగిస్తూ ఉంటే ఆయన కార్యాలను చూస్తావంట, క్రియారూపకంగా కార్యాలను చూస్తావంట, వాక్యము నిజరూపం అవటం నీ జీవితంలో చూస్తావు. అలాగే నీవు ప్రార్థించినప్పుడు అనేకులకు విడుదల దేవుడు కలుగజేయటం చూస్తావు, అది కూడా ఆయన కార్యమే. నీ మాటను బట్టి ఆయన ఇతరులను స్వస్థపరచుట నీవు చూస్తావు, అది ఆయన కార్యమే. లేవనెత్తుట నీవు చూస్తావు, అది ఆయన కార్యమే. కాబట్టి నీవు ఆయన సేవ చేస్తే ఆయన సేవకులందరికీ కూడా ఆయన కార్యములు కనపరుస్తాడు, బయలుపరుస్తాడు. అలాగే వారి కుమారులకు కూడా ఆయన ప్రభావాన్ని చూపిస్తాడంటే వారి సంతానమును కూడా దీవిస్తాడు, చక్కని జ్ఞానం ఇస్తాడు. చక్కగా ఇతరులతో పాటు లోకంలో చెడిపోకుండా నీవు గనక దేవుని సేవ చేస్తే నీ కుమారులు కుమార్తెలు దేవుని మార్గంలో నడిచేలాగా దేవుడు చేస్తాడు. వారికి దేవుని భయము పుట్టిస్తాడు, చక్కగా ఆశీర్వదిస్తాడు, చక్కని జ్ఞానం ఇస్తాడు, చక్కని ఆరోగ్యం ఇస్తాడు, అన్నిటిలోనూ భద్రతనిచ్చి కాపుదలనిచ్చి ఆదరించి హెచ్చిస్తాడు. కాబట్టి దేవుని సేవ చేయుట ప్రతి ఒక్కరము దానిని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేయాల్సిందే. దేవుని యొద్ద నుంచి వచ్చే ఉన్నతమైన ఆశీర్వాదాలు మనమందరము పొందుకుందాం, ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ, సర్వ కృపానిధి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు అద్భుత రీతిలో కాపాడి రక్షించిన విధానమును బట్టి వందనాలు. ఇదిగో మరి నాయన, నీ యొక్క సేవకులకు ప్రభా నీవు నీ కార్యాన్ని కనపరిచేటువంటి దేవుడవు, కుమారులకు కుమార్తెలకు ప్రభావాన్ని చూపించేటువంటి దేవుడవు. కాబట్టి నిజమైన లోక రక్షకుడవైన నిన్ను మేము అంగీకరించి ముందుకు సాగుతున్నందుకు నిజముగానే మేము ధన్యులమయ్యా. మరి మీ యొక్క కృప చూపించి నడిపించండి. మరి ప్రతిరోజు నీ యొక్క అద్భుతమైన వాక్యము ద్వారా మీరు అత్యధికమైన ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో ప్రభా మరి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి విధానమును బట్టి మీకే వందనాలు. వాక్యం ద్వారా మేము బలము నుండి, శక్తి నుండి, వాక్యం యొక్క శక్తి ద్వారా మేము ముందుకు సాగిపోయి ఈ లోకాన్ని తలక్రిందులు చేయవారుగా ఉండేటట్లు, లోకాన్ని కాపాడగలిగి వెలిగించి సారవంతము చేయగలిగే బిడ్డలుగా మేమందరము కూడా నీ యొక్క శక్తితో, నీ బలముతో, నీ జ్ఞానముతో ముందుకు సాగి నీ నుంచి ఆశీర్వాదాలు పొందుకొని నీ యొక్క నామాన్ని ఘనపరిచే వారంగా ఈ లోకంలో మేమందరము జీవించగలగటానికి ఉన్నతమైన కృప మా అందరిలో విస్తరింపజేసి ఫలింపజేసి వృద్ధి పొందించవలసిందిగా యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.